ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగ చేస్తూ ఉన్నది, ఆశీర్వాదాన్ని కలుగ చేస్తూ ఉన్నది, సమాధానాన్ని కలుగ చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయం మన పడకల యొద్ద ఉండగానే ఆయన ప్రత్యక్షపు వాక్కుతో ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి మనము చింతించే వారంగా, భయపడే వారంగా, కలవరపడే వారంగా ఉండకుండా, అవును, ప్రతి దినము కూడా మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. దేవుడు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని దేవునిలో ఆనందిద్దాం. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనమును చదువుకుందాం. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం ఈ ఉదయకాలం ప్రభు మనకి అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కులో భాగముగా ప్రభు అంటూ ఉన్నాడు కదా, యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని మరి ప్రభు అడిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క అనుభవం మనందరికీ కూడా సుపరిచితం. అవును, ముప్పై ఎనిమిది సంవత్సరములుగా మరి వ్యాధితో పడి ఉన్నాడు, పక్షవాయువు కలిగిన రోగముతో పడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ కోనేటి దగ్గర మరి ఆ యొక్క వ్యాధి కలిగిన బలహీనుడైన ఆ వ్యక్తి బహుకాలము నుంచి కూడా అక్కడ పడి ఉన్న అనుభవాన్ని ప్రభువు చూచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు వాని మీద కనికరపడిన దేవుడుగా ఉన్నాడు, వాని వానిని చూచిన దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం మనము కూడా వాడు ఏ విధంగా బహుకాలము నుంచి దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి వ్యాధితో రోగముతో నిస్సహాయంగా పడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా వచ్చి సహాయం చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మనుషుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మనము కూడా మరి ఎంతో కాలముగా మన సమస్యల్లో మనము పోరాడుతూ సతమతమవుతూ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఏదైనా సహాయం చేస్తారేమో, మనుషులు ఏదైనా ఆదుకుంటారేమో, మనుషులు ఏదైనా చేరదీస్తారేమో, అవును ఎన్నో విధాలుగా మనము మనుషుల ద్వారా ఎన్నో విషయాలను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ప్రభు అంటూ ఉన్నాడు కదా, మరి యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థితిలో మరి ఆ దుర దురవస్థలో అధీన స్థితిలో ఉన్న ఆ అనుభవాన్ని ప్రభు చూచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటూ ఉన్నాడు కదా, నీవు స్వస్థపడగోరుచున్నావా? మరి అవును అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను వద్దాము అనుకుంటే నాకన్నా ముందుగా వచ్చి మరి ఆ దేవదూత నీళ్లు కదిలించినప్పుడు వేరే వాళ్ళు దూకి స్వస్థత పొంది వెళ్ళిపోతా ఉన్నారు. ఆ విధంగా మరి చెప్పాలి అంటే కొన్ని సాకులు చెప్పే అనుభవం, తన సొంతముగా ప్రయత్నం చేయకుండా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరుల పైన ఆధారపడే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అనుభవం ప్రభువుకి ఇష్టముండదు. అవును, మన ప్రయత్నం మనం చేయాలి, విశ్వాసం ఉంచాలి, నమ్మిక ఉంచాలి, అది క్రియల ద్వారా చూపించాలి. విశ్వసించాను అని అనుకుంటే సరిపోదు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము ద్వారా అవును మన క్రియలను అవును మనము చూపించాలి. ప్రార్థించే వారముగా ఉండాలి, ప్రయత్నించే వారముగా ఉండాలి. మరి ఎక్కడ కూర్చున్నవాడు అక్కడే ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేటి దగ్గరకు వెళ్ళాలి, అందులో దూకాలి. దేవుని యొక్క దూత వచ్చి మరి ఆ దూత నీళ్లు కదిలించినప్పుడు మరి అందులో వెళ్ళినప్పుడు నాకు స్వస్థత కలుగుతుంది అని తను ప్రయత్నం చేయకుండా అక్కడే పడి ఉండిన అనుభవం, కొంచెము కూడా ముందుకి లే రాని అనుభవం, కొంచెము కూడా ముందుకు మరి జరగని అనుభవము, అక్కడే పడి ఉన్నాడు. బహుకాలము నుంచి అక్కడే పడి ఉన్నాడు. మన జీవితాల్లో కూడా బహుకాలము నుంచి అదే, ఏ వృద్ధి ఉండదు, ఏ అభివృద్ధి ఉండదు, ఏ ఎదుగుదల ఉండదు కదండి. అక్కడే పడి ఉన్న అనుభవం. ఎవరో వచ్చి ఏదో చేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థిస్తున్నాము. క్రియలు కలిగిన విశ్వాసముతో మనము, నమ్మకముతో మనము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు కూడా అది మన ద్వారా ఆయన ఆశపడుతూ ఉంటాడు. మనము చేయగలిగిన మేరకు మనము చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి. కష్టపడకుండా అవును ప్రభువే రావాలి, మనుషులే రావాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో విధాలుగా కొంతమంది యొక్క జీవితంలో మరి ఎదుగుదల, అభివృద్ధి లోపించిన అనుభవం కనిపిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలు బహు చురుకుదనం కలిగి ఉండాలి. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యమని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. అలాగే మరి హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, మరి వారు ఐగుప్తి స్త్రీల వంటి వారు కాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చురుకుదనం అనేది మరి అవును దేవునికి ఎంతో ఇష్టాన్ని కలిగించే అనుభవం. మరి ఆ రోగి అనేవాడు మరి చూడండి బహుకాలము నుంచి మరి పడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వాణ్ణి చూచాడు. వాణ్ణి చూచి స్వస్థపడగోరుచున్నావా అని చెప్పి వాడిని ఏమంటున్నాడో చూసారా? ఎనిమిదో వచనములో మరి వాడు ఏదో చెప్తున్నాడు, సాకు చెప్తూ ఉన్నాడు ఏడో వచనం. కానీ మరి చూడండి, యేసయ్య మరి యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, యేసు ఏమన్నాడో తెలుసా? నీవు లేచి అంటూ ఉన్నాడు. యేసయ్య అతన్ని పట్టుకొని లేపలేదు. నీవు లే, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటి వరకు ఆ ప్రయత్నం వాడు చేయలేదు. పడిపోతానేమో, లేవలేనేమో సంకోచిస్తూ ఉన్నాడు. మరి ఆ విశ్వాసం లేని ఆ అనుభవంలో ఉన్నప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు కదా, నీవు లే, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు అని అంటూ మరి దేవుడు పలికిన ఆ అనుభవాన్ని ఎనిమిదో వచనములో మనం చూస్తాం. తొమ్మిదో వచనంలో చూడండి, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. హల్లెలూయా. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ రోగి దగ్గరకు వచ్చి నీవు లే అనినప్పుడు ఎవరు పట్టుకొని లేపారు అతనిని? తన అంతటగా తానే లేచాడు. దేవుడు అతనికి శక్తిని అనుగ్రహించాడు. దేవుడు అతన్ని ప్రోత్సహించాడు. దేవుడు అతన్ని బలపరిచాడు. నీవు లేవగలవు, నీవు లేవగలవు, నీవు లే అని చెప్పినప్పుడు తన పరుపెత్తుకొని నడవసాగాడు. అప్పుడు వరకు మరి ఎవరైనా వచ్చి సహాయపడతారేమో, ఎవరైనా వచ్చి ఏదన్నా ఇస్తారేమో, ఎవరైనా వచ్చి ఏదైనా ఇస్తే బావుండు. అవును ప్రియా దేవుని బిడలారా, మరి దేవుని యొక్క విశ్వాసులంగా, దేవుని బిడలంగా పిలువబడుతున్న మన జీవితాలలో కూడా అవును మెలకువ స్థితి, చురుకుదనము, మరి క్రియలు కలిగిన విశ్వాసము. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఈ యొక్క దుర్దినాల్లో, ఈ అంత్య దినాల్లో మరి ఎక్కువ చురుకుదనముతో, మరి ఎక్కువ మెలకువతో దేవుని యొక్క అవును బిడలంగా దుష్టుడు ఎన్నో విధాలుగా భ్రమ పెడుతూ ఉంటాడు. మరి వాడు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా తన జీవితాన్ని అలాగే గడిపిన వాడుగా, వృధాగా గడిపిన వాడుగా, ఏమి ప్రయోజనము లేకుండా తన మీద తనే జాలి పడుతూ, అవును ప్రియ దేవుని బిడలారా, అయ్యో నా పరిస్థితి ఇంతేనా, అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ప్రభు అంటూ ఉన్నాడు కదా, ఆయన మన పరిస్థితులను చూచిన దేవుడు. ఆయన మనము చేయగలిగిన మేరకు మన ప్రయత్నం మనం చేయాలి, మనము కష్టించాలి. ఏ ప్రయత్నం చేయకుండా నన్ను దేవుడే వచ్చి లేపాలి, దేవుడే వచ్చి బాగు చేయాలి, దేవుడే వచ్చి నడిపించాలి కదండి. ఆ విధంగా మరి ఎటువంటి అభివృద్ధి లేని అనుభవంలో మనము ఉండకుండా, అవును, మన ప్రయత్నం మనం దేవుని యందు విశ్వాసముతో ఆయన శక్తి కలిగిన వాక్కును చేత పట్టుకొని ధైర్యముతో ముందడుగు వేసేవారంగా, విశ్వాసంతో ముందడుగు వేసేవారంగా, విశ్వాసముతో లేచి నడిచేవారముగా, పరుగులు తీసేవారంగా దేవుని మహిమ కొరకు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి మనము లేవాలి, వేకునే లేవాలి, ప్రార్థన అనుభవంలో లేవాలి, విశ్వాసపు అనుభవంలో లేవాలి, పరిశుద్ధత అనుభవంలో లేవాలి, యథార్థకరమైన జీవితము అనుభవంలో లేవాలి. అవును ప్రియ దేవుని బిడలారా, అటువంటి అనుభవంలో ఉన్నప్పుడు ఆయన అద్భుతాలను మన జీవితాల్లో చేసే దేవుడు. చూసారా, వాడు లేచి నడవసాగాడు, తన పరుపెత్తుకొని మరి నడవసాగాడు. అప్పుడు వరకు తనలో ఎలాంటి మరి నమ్మకం లేదు, ఎవరైనా వచ్చి లేపి నన్ను తీసుకొని వెళితేనే తప్ప నా అంతటక నేను లేవలేను అనుకున్న అనుభవంలో యేసయ్య మాట సెలవిచ్చిన తోడనే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి అటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల తన జీవితాన్ని వృధాగా గడిపిన ఆ వ్యక్తి ఈ ఉదయకాలం ప్రభు అంటూ ఉన్నాడు కదా, మన జీవితాలను నిష్ప్రయోజనంగా, మన సమయాన్ని నిష్ప్రయోజనంగా గడపకుండా, అవును దేవుని పైన భారం వేసి విశ్వాసముతో ముందడుగు వేసినప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఎంతో మంది గాలిలో దీపం పెట్టి దేవుడా అంటే అవును, అది బుద్ధిహీనతకు గుర్తు. ప్రియ దేవుని బిడ్డ, మనము చేయగలిగిన ప్రయత్నం మనము చేయాలి. అవును, తద్వారా ఆయన మెండైన కృప మనకి తోడుగా ఉంటుంది. ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించుడుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, వాడు బహుకాలము ఆయన వ్యాధిగ్రస్తుడుగా తండ్రి రోగిగా పడియుండుట చూచి స్వస్థపడగోరుచున్నావా? అయితే నీవు లే, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు. అవును ప్రభువా, తండ్రి వాడు సాకులు చెప్తూ ఉన్నాడు, నాకన్నా ముందుగా వచ్చి ఎంతో మంది స్వస్థత పడి వెళ్ళిపోతున్నారు, నేను ఇక్కడే ఉన్నాను అని. అవును నాయన, ముప్పై ఎనిమిది సంవత్సరాల జీవితాన్ని వృధాపరుచుకున్నాడు. కానీ ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలు అయ్యా అటువంటి అనుభవంలో ఉండకుండా, అవును నాయన, మెలకువ కలిగిన వారుగా లేచి నడిచే అనుభవం, నడుమును బిగించుకొని, అవును ప్రభువా, ఎవరి కోసం వచ్చి ఎవరో వచ్చి ఏదో చేయాలి, ఎవరో వచ్చి ఆదుకోవాలి, ఆ మనిషి ఏదన్నా ఇస్తే తినాలి, ఈ మనిషి ఏదన్నా ఇస్తే వెళ్ళాలి. అవును ప్రభువా, మనుషుల వైపు కాక నీ వైపు చూచి లేచి నడిచే బిడ్డలుగా, ముందుకు కొనసాగే బిడ్డలుగా, అక్కడే స్తంభించిపోకుండా ఉన్న స్థలములోనే ప్రభువా సంవత్సరములుగా ప్రభువా బహుకాలము గడిచిన వారుగా, ఎదుగుదల లేని అభివృద్ధి లేని స్థితిలో ఉన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో అభివృద్ధిని దయచేయండి, ఎదుగుదలను దయచేయండి, ఫలింపును దయచేయండి. అయా విస్తారముగా మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రికి మహిమ. అవును ప్రభువా, అటువంటి అనుభవంలో నాయనా నీ ప్రియ బిడ్డలను క్రియలు కలిగిన విశ్వాసం కలిగి నాయనా నీ బిడ్డలు ముందుకు కొనసాగాలి. అవును తండ్రి, గాలిలో దీపం పెట్టి నాయనా అని ప్రార్థించేవారుగా కాకుండా క్రియలు కలిగిన లేచి నడిచి ముందుకి కొనసాగాలి. ఆగిపోక, నిలిచిపోక, వెనక్కి తిరిగి చూడక ముందుకే కొనసాగే బిడ్డలుగా ఏ పరిస్థితులైనప్పటికీ క్రీస్తు వైపు చూచినప్పుడు నాయనా నీవు మా ముందు ఉన్నప్పుడు ఆ ముప్పై ఎనిమిది సంవత్సరముల రోగి లేచి నడవసాగాడు. అవును ప్రభువా, నీవు మా జీవితాల్లో మా ముందు ఉన్నప్పుడు మేము లేవగలం, మేము నడవగలం, ఏ పరిస్థితిలో పడి ఉన్నప్పటికీ. అవును నాయన, నీ సహాయము ద్వారా నాయనా, నీ శక్తి ద్వారా నాయనా, నీ కృప ద్వారా మేము ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు, ఏ రోగములో ఉన్నప్పుడు, ఏ వ్యాధిలో, ఏ ఆర్థిక ఇబ్బందిలో, ఏ మానసిక ఒత్తిడిలో ఉన్నప్పటికీ నిన్ను మా ముందు ఉంచుకున్నప్పుడు నాయన నీ శక్తి కలిగిన వాక్కు వెల్లడి అగుటతోడనే అవును ప్రభువా తండ్రి నాయన మేము లేచి నడిచే వారంగా, ముందుకి కొనసాగే వారముగా ఆయన ఆగిపోక సాగిపోయే అనుభవంలో ప్రభువా నీ బిడ్డలను ఆశీర్వదించండి. ముప్పై ఎనిమిది సంవత్సరములుగా వాడు అక్కడే పడి ఉన్నాడు నిష్ప్రయోజనంగా. ఈ యొక్క ఉదయకాలం నీ బిడ్డలు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభువా అదే పరిస్థితిలో ఉన్నారు, ఆ పరిస్థితుల నుంచి నీ బిడ్డలకి మార్పును దయచేయండి, విడుదలను దయచేయండి. విస్తారమైన అవును ప్రభువా అయా నాయన అభివృద్ధి ఆశీర్వాదం విస్తరింప చేయమంటున్నావు ప్రభువా. అవును తండ్రి, అటువంటి అనుభవంలో నీ ప్రియ బిడ్డలను ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకొని బలపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.